హాయ్ అండి అందరికీ. ఇంట్లోనే ఎండతో పనిలేకుండా ఫ్యాన్ గాలికి చక్కగా ఆరిపోతాయండి. మనము శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, ఆడుతూ పాడుతూ కూడా చేసుకోవచ్చు అండి ఈ వడియాలు. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ముందుగా క్లిప్ మిస్ అయింది. తర్వాత హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మిక్సీ చేసుకోవాలండి. చూద్దాం, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలండి. రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను. ఒక కప్పుకు అంటే హాఫ్ కప్పు రవ్వ, హాఫ్ కప్పు సగ్గుబియ్యం కదా, రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను. మిక్సీ చేసుకోవాలండి. సేమ్ మనకు దోశ బ్యాటర్ లాగానే చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాను. అదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. అంటే టోటల్గా రెండు కప్పులన్నర వాటర్ తీసుకున్నానండి. మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక వెడల్పాటిది, మనము వడియాలు చేసుకునేటప్పుడు కొంచెం ఇలా వెడల్పాటిది ఉంటేనే మనకు ఈజీగా కుక్ అవుతుందండి. స్టీల్ కంటే ఇలాంటిది తీసుకోండి, మనకు మాడదు, మంచిగా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత నేను ఆరు కప్పులన్నర వాటర్ తీసుకున్నాను. ముందుగా రెండు కప్పులన్నర తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆరు కప్పులన్నర వాటర్ తీసుకున్నానండి. టోటల్గా తొమ్మిది కప్పుల వాటర్ తీసుకున్నాను. మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే మనకు వడియాలు బాగుంటాయి. తర్వాత ఇలా కుక్ అవుతుంది కదండి. ఇప్పుడు కుక్ అవుతుంటే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాక మనం ముందుగా పట్టి పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది వేసుకోవాలండి. ఎప్పుడైనా మనం వడియాలు చేసేటప్పుడు ఫస్ట్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ సగ్గుబియ్యంతో చేస్తున్నాం కాబట్టి జిగురు ఉంటుంది కాబట్టి తొందరగా ఉండలు కడుతుంది. అందుకని గరిటెతో ఇలా కలుపుతూనే ఉండాలండి. మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా క ఒక ఐదు లేదా పది నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే ఎండుమిర్చిని మిక్సీలో వేసుకొని కూడా వేసుకోవచ్చు. కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి రెండు వేసినాక కూడా కలుపుతూనే ఉండాలి. సగ్గుబియ్యము తొందరగా మనకు ఫ్లేమ్ తగలకపోతే ఈ తొందరగా ఇలా గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. అందుకని కలుపుతూ ఉండాలి. తర్వాత నేను సన్న తరుక్కున్న కొత్తిమీర వేసుకున్నాను, ఒక గుప్పెడు వేసుకున్నాను. చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. వడియాల్లోకి కొత్తిమీరతో చేసుకోండి. కారం కారంగా చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదా, ఇలా కొత్తిమీరతో బాగుంటుంది. ఇలా కలిపినాక మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక ఐదు లేదా పది నిమిషాలు మొత్తం చల్లారినాక వేరొక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చేసిందండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ ఉంటే కాటన్ క్లాత్, లేకపోతే కవర్లో వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. ఇలా గరిటెతో ఇలా అంటే ఇలా చక్కగా మనకు లావుగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఆరిపోతే సన్నగా ఉంటుందండి. కనీసం ఇలా వేసుకుంటేనే బాగుంటుంది మనకు వడియాలు.
చూడండి, అన్నీ వేసుకున్నాను. చాలా బాగుంటుందండి. మనకు ఈరోజు వేసుకుంటే ఈవినింగ్ వరకు ఆరిపోద్దండి. మరొక తెల్లారి అంటే టోటల్గా రెండు రోజులు పడుతుంది ఆరనికి. నేను ఈరోజు వేసాను, తెల్లవారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వన్ సైడ్ ఆరిపోయింది, నేను ఏం తిప్పేయలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా ఆరిపోయిందండి. ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఒకసారి తిప్పుతున్నాను మరొక వైపు. మార్నింగ్ తీసాను అంటే ఈవినింగ్ వరకు మొత్తం ఆరిపోతాయండి. ఇలా అన్నీ తీసుకోవాలి, ఈజీగా వచ్చేసింది కదా. ఎవరైనా చేసుకోవచ్చండి, ఈజీ ప్రాసెస్. తర్వాత మనకు బాల్కనీలో కొంచెం ఎండ ఉంటే ఎండకు పెట్టుకోవచ్చు. మాకైతే కొద్దిగా బాల్కనీలో ఎండ వస్తుందండి మార్నింగ్, అప్పుడు పెట్టేసుకుంటాను. నేనైతే బిల్డింగ్ పైకి వెళ్ళాను, ఎందుకంటే మాకు హైదరాబాద్లో పావురాలు ఎక్కువ ఉంటాయి, అసలు డస్ట్ ఉంటుంది. అందుకని ఇలా చేసుకోండి, ముఖవాసన కూడా వస్తుందండి ఎండలో ఎండబెడితే. అందుకని ఇంట్లోనే ఫ్యాన్ గాలికే ఇలా ఆరబెట్టుకోండి, బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఒకసారి కాల్చి చూపిస్తున్నాను చూడండి, ఎంతో క్రిస్పీగా టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మనము వడియాలు వేయించుకుంటప్పుడు ఎప్పుడైనా అప్పడాలని హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మనకు బాగా పొంగునట్టు అవుతుంది, చక్కగా వేగుతుంది. చూడండి ఈ విధంగా పప్పుచారులోకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే చూపించాను కదా మెజర్మెంట్స్, అలా తీసుకోండి. మెజర్మెంట్స్ సేమ్ తీసుకోండి, చాలా బాగా వస్తాయి. చూడండి, ఎంతో క్రిస్పీగా తింటే తినాలనిపిస్తుంది అండి. మనకు పప్పుచారులోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.